అందరికీ నమస్తే, నేను మీ Revathi Dalavayi. Welcome to healthy food and healthy lifestyle అండి. వేసవికాలం వచ్చింది కదా, ఇప్పుడు మామిడికాయలు వస్తూ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చే మామిడికాయలతోటి చక్కగా కొంచెం మామిడి అల్లం వేసుకొని తొక్కు పచ్చడిలాగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ముద్దపప్పు ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఆ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి ఈరోజు. ముందుగా రెండు మామిడికాయలు తీసుకున్నానండి. వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న మామిడి అల్లం ముక్క అండి. మామిడి అల్లం కూడా ఇప్పుడు సీజన్ అండి, బాగా వస్తాయి. మీరు ఈ మామిడి అల్లాన్ని తొక్కేసి ఇట్లా ముక్కల్లో ఇలా మామిడికాయలో కలుపుకొని చట్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. రెండు మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మామిడి అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్నుల్లిపాయ అండి, పెద్దది ఒక సైజుది తీసేసుకొని పక్కన పెట్టుకోండి. రెండు స్పూన్ల ఉప్పు అండి, ఒకటిన్నర స్పూను కారం పడుతుందండి. రెండు స్పూన్ల ఉప్పు అండి, రెండు స్పూన్ల కారము, కొద్దిగా తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొద్దిగా ఒక స్పూన్ అండి మెంతిపిండి, కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పక్కన పెట్టుకుందామండి. ముందుగా ఏం చేద్దామంటే మామిడికాయ ముక్కల్ని కచ్చాపచ్చాగా దంచుకుందామండి. మిక్సీలో కూడా మెత్తగా పేస్ట్లా కాకుండా కచ్చపచ్చిగా దంచుకోండి. అట్లాగే మామిడి అల్లాన్ని కూడా కచ్చాపచ్చాగా నూరి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మామిడి అల్లాన్ని ఈ కచ్చాపచ్చాగా దంచుకున్న మామిడికాయ పేస్ట్లో కలిపేద్దామండి. శుభ్రంగా కలిపేద్దాం దాంట్లో. అలాగే పక్కన పెట్టుకున్న మనము ఒకటిన్నర స్పూను కారము, అలాగే ఉప్పు మనం మామిడికాయ ముక్కలతో పాటు కచాపచా దంచుకునేటప్పుడే ఉప్పు వేసి దంచుకున్నాం కదండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి వీటిని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మొత్తం స్మాష్ చేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు చిన్నులపాయని రెండు భాగాలుగా చేసుకొని ఒకటి మెంతి పిండిలో వేసి దంచుదామండి. కొంచెం దాన్ని మెంతిపిండి తర్వాత వెల్లుల్లిపాయలు రెండు కలిపి దంచి కచ్చాపచ్చిగా పక్కన పెట్టుకుందాం. ఆ చిన్నులపాయలు మిగతా చిన్నులపాయలు తాలింపులో వేసుకుందామని ఒక బాండి పెట్టుకొని కొద్దిగా మనకు కావాల్సినంత నూనె వేసుకొని ముందుగా వెల్లుల్లిపాయలు వేసి వేయించుదామండి. ఆ తర్వాత ఎండుమిర్చి వేద్దాము. ఇవి రెండు వేగిన తర్వాత తాలింపు గింజలు వేద్దామండి. తాలింపు గింజలు వేసి బాగా వేయించుదాము. వెల్లుల్లిపాయ వాసన వచ్చేంత వరకు వేయించుదామండి. బాగా పచ్చి వాసన పోయి వెల్లుల్లిపాయ కమ్మటి వాసన వచ్చేంత వరకు నూనెలో కొంచెం సేపు వేయించుదామండి. వేయించిన తర్వాత కరివేపాకు తీసుకొని కొంచెం కరివేపాకు వేద్దాం. కరివేపాకులో కొంచెం చెమ్మ ఉంటుందండి. ఆ చెమ్మ పోయేంత వరకు కూడా కరివేపాకును వేయించాలండి. చెమ్మ ఉంటే పచ్చడి పాడవుతుంది, అందుకని చెమ్మ పోయేంత వరకు కరివేపాకు వేసి వేయించుదామండి.
ఇదే మామిడికాయలు కొంచెం ముదిరిన తర్వాత నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఇదే విధంగా సేమ్ పద్ధతిలో సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇవి కొంచెం లేత మామిడికాయలు కదండి, అందుకని కొంచెం ఒక నాలుగైదు నెలలు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లిపాయి మెంతిపిండి కూడా వేసి వేయించాలండి. భలే స్మెల్ వస్తుందండి, ఎంత బాగుంటుందో చట్నీ. ఆ మెంతిపిండి చిన్నుల్లిపాయకే చాలా స్మెల్ వస్తుందండి. ఆ తర్వాత ఇంగువ, ఒక్క స్పూన్ ఇంగువ, మనం పచ్చడిని బట్టి ఇంగు వేసుకుందామండి. ఏదైనా సరే మనం తీసుకున్న పచ్చడి క్వాంటిటీని బట్టి తాలింపు దినుసుల్ని వేసుకోవాలండి. అలాగే వాటిని కూడా బాగా వేయించుతాం. వేయించిన తర్వాత ఈ తాలింపుని పచ్చడిలో వేసేద్దామండి. అంతేనండి, చాలా సింపుల్గా మీరు మామిడికాయ పచ్చడి, మామిడల్లము మామిడికాయ పచ్చడి, తొక్కు పచ్చడి రెడీ అండి. ఈ విధంగా తయారు చేసుకొని మీరు పప్పులో కానీ చక్కగా అంత నెయ్యి వేసుకొని చక్కగా ఉత్తపప్పు పెట్టుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ సీజన్లో మనకి మామిడికాయ సీజన్ కదండి, మామిడికాయలు వస్తూ ఉంటాయి కదా. ఈ సీజన్లో మీరు ఈ పచ్చడి ఒక్కసారైనా చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు గన ఈ పద్ధతి నచ్చినట్లయితే మీరు కూడా చేసుకొని మీకు చట్నీ ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక్కడ పెట్టుకో కింద.
Revathi Dalavayi.